మిత్రులారా పల్నాడు జిల్లాకి ఇంకా చూసుకుంటే రాష్ట్రానికే ప్రధానమైనటువంటి ఈ పిడుగురాళ్ళ సున్నపు పరిశ్రమలో నిత్యం కొన్ని వందల టన్నుల సున్నం ఇక్కడ నుంచి బ్రిక్స్ కంపెనీలకు ఇతర అనేక కంపెనీలకు సున్నం ఎగుమతి అవుతుంది పల్నాడు జిల్లా అంటేనే ప్రధానమైనటువంటి పిడుగురాళ్ళ ఇండస్ట్రీ సున్నపు పరిశ్రమ అని చెప్పి పేరు చెప్పుకుంటాం అలాంటి సున్నపు పరిశ్రమలో నిత్యం కార్మికులు వెట్టి చాకిరికి గురవుతున్నారు వారి జీత భత్యాలకు సంబంధించి కానీ ఆరోగ్యానికి సంబంధించి కానీ వారి హక్కులకు సంబంధించి కానీ కార్మిక చట్టాలకు సంబంధించి కానీ ఎటువంటి రికార్డులు కానీ ఎటువంటి పరిశీలన కానీ ఇంతవరకు ఈ పిడుగురాల ఏరియాలో జరగటం లేదు ఎన్నో సంవత్సరాల నుంచి వెట్టి చాకిరి చేస్తున్నటువంటి కార్మికులకి ఇంతవరకు ఎటువంటి కార్మిక హక్కులు చట్టాలు నెరవేర్చబడట్లేదు కనీసం ఇక్కడ సున్న బటీలలో ఇంతమంది కార్మికులు ఉన్నారు పనిచేస్తున్నారనే రికార్డులు కూడా ఇక్కడ లేవు ఏదో అరాకొర మరి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కార్మిక శాఖ రావటం అడావుడి చేయటం వచ్చాము పోయాము అన్నట్లు ఉండటం తప్ప మరి పూర్తి స్థాయిలో ఇక్కడ కార్మిక శాఖ అనేది పనిచేయటం లేదు కార్మికులకు సంబంధించి వారి జీ జీవన విధానం ఏమిటి వారి పద పని విధానం ఏమిటి పని గంటలు ఏమిటి వారికి అమలవుతున్నటువంటి మరి చట్టాలు ఏమిటి అని నిత్యం పరిశీలన చేయాల్సినటువంటి కార్మిక శాఖ పిడుగురాళ్ళ సున్నపు పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి కార్మికుల పట్ల పూర్తిగా విఫలం చెందిందని చెప్పాలి మేము ఒకటే కోరుతున్నాం ఇక్కడ ఇంత ప్రధానంగా పల్నాడు జిల్లాకి పేరుగా చెప్పుకున్నటువంటి ఈ సున్నపు పరిశ్రమలో కార్మిక జీవన విధానానికి సంబంధించి పరిశీలన జరగాలి వారికి తగిన జీతపత్యాలు వారి ఆరోగ్యానికి సంబంధించినటువంటి భద్రత పిఎఫ్ ఈఎస్ఐ లాంటివి ఏర్పాటు చేయాలి మరి ముప్పై రోజులు పనిచే పన్నెండు గంటలు చొప్పున ముప్పై రోజులు పనిచేసిన కార్మికులకి కేవలం నాలుగు వేల రూపాయల జీతంతో సరిపెడుతున్నారు అలాగే పొగ్గు కొడితే టన్నుకు వచ్చేసి రెండు వందల రూపాయలు రాయి పడితే ఒక ఒక టాటర్కి వచ్చేసి నూట యాభై రూపాయలు ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాలుగా కార్మికులని తీవ్ర దోపిడీకి ఈ పిడుగురాల సున్నపు యాజమాన్యం పాల్పడుతుంది శ్రమదోపిడీకి పాల్పడుతుంది వెంటనే దీని మీద ఇక్కడ ఉన్నటువంటి మరి కార్మిక శాఖ చర్యలు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో మా యొక్క ఉద్యమాన్ని తీవ్రతరం చేసి మరి పల్నాడు జిల్లా హెడ్ క్వార్టర్లో మరి ధర్నా నిర్వహించి ఈ సమస్యలన్నిటిని కూడా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళి ఇక్కడ వారికి న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ద్వారా పురుగురాళ్ళ పట్టణంలో సున్న భర్తీలు ప్రసిద్ధిగాంచినటువంటి దేశంలో అనేక ప్రాంతాల్లో సున్న సొంతం చేస్తూ ఉన్నటువంటిది పురుగురాళ్ళ పులుగురాళ్ళు ఉన్నటువంటి సున్న భర్తీ యుజమానులు ఆర్థికంగా లాభాలు గడిస్తూ వాళ్ళు లాభపడుతూ గణనీయమైనటువంటి ఆదాయం పొందుతూ ఉన్నారు కానీ ఆ బట్టీల్లో వాచ్మ్యాన్లు కానీ పనిచేసే కూలీలు కానీ వీళ్ళందరూ కూడా కనీసమైన వేతనాలు అనేది అమలు కావట్లేదు ఇక కార్మిక శాఖ అనేది మొక్కుబడిగా ఉన్నది కానీ పర్యవేక్షణ కార్మిక శాఖ లేదు ఏసీఎల్ కానీ స్థానిక ఉన్నటువంటి లేబర్ ఇన్స్పెక్టర్లు కానీ ఎవరు కూడా ఇది పరిశీలించడం కానీ ఇందులో ప్రభుత్వ నిబంధనలు అమలవుతున్నాయా లేదా అనేటువంటి కూడా పరిశీలించట్లా అంటే ప్రభుత్వం ఏర్పాటు చేసేటువంటి కార్మిక శాఖ కానీ లేబర్ యాక్ట్ కానీ చట్టాలు కానీ ఇప్పుడున్నటువంటి రెవెన్యూ యంత్రాంగం కానీ ఇవన్నీ కూడా విడుగురాల్లో జరుగుతున్నటువంటి పెద్ద ఎత్తున సమదోపిడి విషయంలో పద్దీ పట్టణ వ్యవహరిస్తున్నారు ఇది చాలా తీవ్రమైన విషయము పన్నెండు గంటల పనిచేస్తే నాలుగు వేల రూపాయలు నెలకిస్తున్నారు ఇంకా అనేక రూపాల్లో రాళ్ళు కొట్టి మగ్గులు కొట్టి దిగుమతి చేస్తున్నటువంటి కార్మికుల్ని దీనికి సరైనటువంటి వేతనాలు లేకుండా వ్యక్తి కార్మికులు లాగా మర్చిపోవాల్సిన వస్తూ ఉంటుంది వెంటనే చర్యలు తీసుకోవాలి సాంస్కృతిక ప్రయానికి కార్మిక సంఘానికి అర్జీలు ఉన్నారు ప్రభుత్వం స్థానిక లేబరు ఆఫీసు చర్యలు తీసుకునే పక్షంలో జిల్లా కార్మికుల తీసుకెళ్ళడం జరిగింది అంతేకాదు ప్రభుత్వం స్పందించకపోతే హైకోర్టును కూడా ఆశ్రయించాల్సి వస్తుంది ఎప్పటికైనా ఇక్కడ పనిచేసేటువంటి వాళ్ళకి సరైన భద్రత కూడా కల్పించాలి మట్టింగ్లో పని చేసే వాళ్ళకి సరైన భద్రత లేదు పిఎఫ్ లేదు ఈఎస్ఐ లేదు ఇలాంటి అలాగే పొల్యూషన్ విపరీతంగా పొల్యూషన్ పొడగనీడలో ఉన్నటువంటి ప్రాంతం ఇది ఈ పొల్యూషన్ వల్ల ఊబృతి తిని దెబ్బతిని ఇందులో పనిచేసే కార్మికులు కూడా అనేక రకాల జబ్బులతో అల్లాడుతూ ఉన్నారు కానీ వీళ్ళకి ఈఎస్ఐ వర్తించట్ల అలాగే వీళ్ళ భద్రత లేదు అనేక ప్రమాదాలు జరిగి చనిపోతున్నా పిఎఫ్ అనేది లేదు ఇంకా బెల్లం కావచ్చు ఇంక చేతి పరికరాలు కావచ్చు అనేక రకంగా కార్మికులకి రక్షణకు సంబంధించి ఏమేమి తీసుకోవాలో అలాంటివి తీసుకోకుండా మొద్దు ఇద్దరు ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం శ్రమదోపిడీ చేస్తుంది అధికార యంత్రాంగం పట్టించుకోవట్లేదు రాజకీయ నాయకులు పలకనీడలో ఉన్నట్లుగా అర్థమవుతుంది ఏ పార్టీ అయినా సరే అధికారంలోకి వచ్చే ముందు మేము అధికారంలోకి వస్తే కార్మికులు న్యాయం చేస్తాం రైతులకు న్యాయం చేస్తామని మాట్లాడటం కానీ ఆచారలో ఇప్పటివరకు ఈ డెబ్బై ఎనిమిదేళ్లలో సుమారు ఇది నలభై ఆరు వేల నుంచి ఇక్కడ ఉన్నప్పటికీ దీని మీద ఇంతవరకు సరైన చర్యలు తీసుకోకపోవటం ఇక్కడ జరిగే ప్రమాదాలు అరికట్టలేకపోవటం కార్మికుల సమదోపిని అరికట్టలేకపోవటం పొల్యూషన్ అరికట్టలేకపోవటం ఈఎస్ఐపిఎస్ వీళ్ళకి లేకుండా పోవటం ఇలా కార్మికులుగా లేకపోవటం అనేది చాలా దుర్మార్గమైనటువంటిది కొన్ని వేల మంది పనిచేస్తే ఈ బట్టీల్లో వాళ్ళకి ఐడెంటిటీ లేకపోవటం అనేది అత్యంత దుర్మార్గమైంది ఇప్పటికైనా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకొని కార్మికులను న్యాయం చేయాలని సందర్భంగా ప్రభుత్వాన్ని మీడియం గారు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం